ఈరోజు మానవుడు నిద్రపోయే ముందు తన బుద్ధిని బాగా ఇట్లా తూర్పారపట్టాలి, బాగా స్క్రీనింగ్ చేయాలి, బాగా జల్లెడబట్టాలి. ఇవాళ నేను సజాతీయ భేదం, విజాతీయ భేదం, స్వగత భేదంతో ఎక్కడ ఎలా ప్రవర్తించాను, అదంతా మానసిక మాలిన్యం. ఆ మాన మనోమాలిన్యమే మనకి కలల రూపంలో వ్యక్తం. సజాతీయ విజాతీయ స్వగత భేదాలే రాగద్వేషాలుగా మనలో సంస్కార బీజాలుగా ఏర్పడతాయి. ఇవేం చేస్తాయి? కలలో కూడా తీసుకొచ్చి వాడిని ఎదుర్కొన్నా నిలబెడతాయి. యాక్చువల్గా వాడు వచ్చాడా? రాలేదు. కానీ వీడే ఆ రాగద్వేషాలతో కూడిన వ్యవహారాన్ని కలలో కూడా చేస్తాడు. చేసేటప్పటికి ఏమైంది? అక్కడ కూడా వాడి మీద కోపం, అక్కడ కూడా వాడిని విమర్శిస్తాడు, అక్కడ కూడా వాడిని బాధిస్తాడు, అక్కడ కూడా వాడిని ఆత్మస్వరూపంగా చూడలేడు, చైతన్య స్వరూపంగా చూడలేడు. తూష్ణీభావన వహించాడు. తూష్ణీభావం అంటే ఏంటంటే పారమార్థిక లక్ష్యానికి సరిపడనటువంటి, విశుద్ధ చైతన్యానికి సరిపడనటువంటిది, జ్ఞానాగ్నిని ప్రజ్వలింపజేయడానికి సరిపడనటువంటిది మనకి వృథా. ఈ జన్మలో మోక్షానికి అది పనికిరాదు, వేస్ట్ అని ఇంట్లో కసువు ఊడ్చి ఎత్తి అవతల పారబోసినట్టుగా మన మనోమాలిన్యంలో ఆ అట్లాంటి మాంధాన్ని ఎత్తి అవతల పార ఆంతరిక సన్యాసం. కాబట్టి జ్ఞానయజ్ఞం చేయాలి అంటే, ఆత్మవిచారణ చేయాలి అంటే, ఆత్మనిష్ట బ్రహ్మనిష్ట రావాలి అంటే ఆంతరిక సన్యాసం ఉండాలి. లిమిటెడ్ పర్సన్స్ ఎవరైతే మనకి జ్ఞానాగ్నిని ప్రోదు చేయడానికి, ఉజ్వలింపజేయడానికి, ప్రజ్వలింపజేయడానికి దోహదపడతారో అటువంటి వాళ్ళతో మనం కలిసి నడుస్తూ వాళ్ళు మనల్ని ప్రోత్సాహం చేస్తారు, ప్రోగవింపచేస్తారు. ఎవరితో అయితే మనలో సజాతీయ విజాతీయ స్వగత భేదాలు బలపడిపోతూ ఉంటాయి వాళ్ళకు ఒక అడుగు దూరంలో.